Hello friends, welcome back to our YouTube channel. So మనకి తేదీ రెండు రెండో తారీఖున చూసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో దానికి సంబంధించిన అప్డేట్తో అలాగే మనకి ఇప్పటివరకు ఎవరెవరికి మనకైతే డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందో పెన్షన్ డబ్బులకు సంబంధించిన, అలాగే మనకి వివిధ రకమైన అప్డేట్లతో ఈ వీడియోలకు మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మనకి ఈ పాత పెన్షన్ అనేది ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వారికి జమ చేయడం అయితే జరిగింది, సో మిగతా వారికి ఎప్పుడైతే జమ చేయబోతున్నారు, అలాగే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది ఎప్పటి వరకు వచ్చింది, మనకి కొత్త పెన్షన్ అనేది ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు, అలాగే ఈ రోజు వరకు మనకి ఏ ఏ జిల్లాల వారికి పాత పెన్షన్లు జమ చేయడం అయితే జరిగింది. సో మనకి ఏ తేదీ నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ పాత పెన్షన్లు ఏదైతే రెండు వేల రూపాయలు మనకైతే నాలుగు వేల రూపాయలు అనేది మనకి ఇంకా మిగిలిన వారికి ఏ తేదీలోపు జమ చేస్తారన్న దానిపై అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవో సో అటువంటి వారందరూ ఏమాత్రం దిగులు పడద్దని మనకి అక్టోబర్ ఐదో తారీఖు వరకు మనకి పాత పెన్షన్ పంపిణీ అనేది కొనసాగుతుంది. అలాగే ఎవరికైతే ఆగస్టు నెలలో పెన్షన్ అనేది కట్ కావడం అయితే జరిగినాయో సో అటువంటి వారందరికీ రెండు నెలల పెన్షన్తో మనకి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో ఖచ్చితంగా పెన్షన్ డబ్బులను అనేది జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ పాత పెన్షన్లు అనేది అక్టోబర్ ఐదో తారీఖు వరకు అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి మనకైతే పంపిణీ జరగడం చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మనకైతే వీలైనంత తొందరలో కూడా ఈ జీవోని అనేది విడుదల చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు కూడా మనకి రానున్న మనకైతే అక్టోబర్ నెల తర్వాత మనకి మనకి నవంబర్ నెల లేదా డిసెంబర్ నెల నుంచి కొత్త పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. బడ్జెట్ కారణంగాను మనకి వెనుకబడుతున్నారంట అని అయితే అప్డేట్ ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.